జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో అల్లీపూర్ గ్రామ ప్రజలు అల్లీపూర్ మండలం కావాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. గతంలో రోడ్లపై బైఠాయించి ధర్నా చేసిన అల్లీపూర్ మండలంగా ప్రకటించలేదని సానుకూలంగా స్పందించారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వారు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ Jagityal జిల్లా రాయికల్ మండలంలోని అతిపెద్ద రెవెన్యూ గ్రామం అల్లీపూర్ అని, అల్లీపూర్ రెవెన్యూ గ్రామ పరిధి అల్లీపూర్తో పాటుగా కిష్టంపేట్, సింగారావుపేట్, శ్రీరామ్నగర్, కుర్మపల్లి, అయోధ్య అన్ని గ్రామాలకు విస్తరింపబడి ఉందని అన్నారు. జనాభా ప్రాతిపదికన కూడా మొత్తం మండలంలోనే అతిపెద్ద గ్రామం అల్లీపూర్ గ్రామం అని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అంటే వాస్తవంగా Jagityal జిల్లా రాయికల్ మండలంలోనే అతిపెద్ద రెవెన్యూ గ్రామం అల్లీపూర్ అని చెప్పక తప్పదని చెప్పంట నేను. ఇప్పుడు అల్లీపూర్ గ్రామ రెవెన్యూ పరిధి ఏదైతున్నదో అల్లీపూర్తో పాటుగా మనకి కిష్టంపేటే కానీ, సింగరావుపేటే కానీ, శ్రీరామ్ నగర్ కానీ, కురుంపల్లె కానీ, అయోధ్య కానీ ఇవన్నీ గ్రామాలకు విస్తరించబడి ఉన్నాయి. జనాభా ప్రాతిపదికన కూడా మొత్తం మండలంలోనే అతిపెద్ద గ్రామం. దాంతో పాటుగా సౌకర్యాలు కూడా ఏదైతుందో జాగ్రఫికల్ గా ముందు నుండి కూడా అది centre for all the village కాబట్టి అక్కడ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ కలిగి ఉండడము, ఆ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ కూడా టెన్త్ మనకు బోర్డ్ ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ఉన్నది. దాంతో పాటుగా ఏదైతే మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు లోపల అల్లీపూర్ గ్రామం యొక్క ప్రాధాన్యతను గుర్తించి అక్కడే ఏదైతుందో ఈ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయడం వల్ల జూనియర్ కళాశాల స్థాయికి ఎలివేట్ కాపాడడం జరిగింది. అంటే ఇవాళ అల్లీపూర్లో ఆల్రెడీ మనకు జూనియర్ కళాశాల అక్కడ నెలకొల్పబడి ఉందని చెప్పి అంటున్నాను. ఇక్కడ హై స్కూల్ ఉన్నది, జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్ తో పాటుగా జూనియర్ కళాశాల ఉన్నది. ఇలా ప్రాథమిక ఆరోగ్యానికి సంబంధించి సబ్ సెంటర్ ఉన్నది, పశు వైద్య నిమిత్తం ఏదైతుందో సబ్ సెంటర్ ఉన్నది, బ్యాంక్ కార్యక్రమాల నిమిత్తం ఏదైతే కలాపాల నిమిత్తము ఆలూరు నుండి మొదలెట్టుకొని ఆలూరు కానీ, రాజనగర్ కానీ, అయోధ్య కానీ ఇవన్నింటికి ఏదైతుందో సింగరావుపేట కానీ, శ్రీరామనగర్ కానీ, కృష్ణపేట కానీ ఇవన్నింటికి ఏదైతున్నదో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కూడా అక్కడ ఏర్పాటు చేయబడి వాళ్ళ బ్యాంకింగ్ సేవలను విస్తరింపజేస్తుందని చెప్పండి. దాంతో పాటుగా ఇవాళ కేడీసీసీబీ రైతులకు సంబంధించినటువంటి ఒక కోఆపరేటివ్ బ్యాంక్ బ్రాంచ్ కూడా అక్కడ నెలకొల్పబడి ఉందని చెప్పండి. అంటే ఒక విధంగా కొన్ని మండలాలను పోల్చి చూస్తే అల్లీపూర్లో ఉన్నన్ని సౌకర్యాలు కొన్ని మండలాల్లో లేవు అని అంటున్నాను.
ఇప్పుడు అల్లీపూర్ను మండల కేంద్రంగా ఏర్పాటు చేయడంతో ప్రభుత్వంపై అదనంగా పడేటువంటి ఒక భారం అంటూ ఏది ఉండదు. కేవలం ఒక రెవెన్యూ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి, అట్లాగే పంచాయత్ రాజ్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఈ రెండు కార్యాలయాలు ఏర్పాటు చేయడమే ప్రధానంగా రేపు మనము ప్రభుత్వంపై పడే భారంగా మనం భావించవచ్చు అని చెప్పండి. అసలు ఎంపీటీసీలు ఒక్కొక్క మండలానికి ఒక ఐదు ఎంపీటీసీలను ఉండాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నది. మనకు అల్లీపూర్లో ఎనిమిది ఎంపీటీసీలు కలిసి వస్తున్నాయని చెప్పండి, ఎనిమిది ఎంపీటీసీలు కలిసి వస్తున్నాయని చెప్పండి. ఇప్పుడు అల్లీపూరు కురుంపల్లి కలిపి రెండు ఎంపీటీసీలుగా భావిస్తే ఇవాళ మనకు శ్రీరా సింగరావుపేట శ్రీరామ్ నగర్ ఒక ఎంపీటీసీ, కిష్టంపేట ఒక ఎంపీటీసీ, అయోధ్య ఉపమడిగే ఒక ఎంపీటీసీ, ఆలూరు రాజనగర్ ఒక ఎంపీటీసీ. వీటితో పాటు మన సారంగపూర్ మండలంకి వెళ్ళి కూడా మనకు నాగులూరు, లచ్చకపేట, అట్లాగే రంగపేట, ఒంటరికాని కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు లచ్చకపేట కలిపి ఒక ఎంపీటీసీ, రంగరావు రంగపేట ఒంటరికాలని కలిపి ఒక ఎంపీటీసీ, అంటే ఎనిమిది ఎంపీటీసీ అవుతున్నాయని చెప్పంటారు. మనం ఎనిమిది ఎంపీటీసీలతో రూపొందించుకునేటువంటి మండలం అంటే ఇది అతిపెద్ద మండలంగా మనం భావించాలి. ఇప్పుడు వాస్తవంగా ఇది గతంలో గత ప్రభుత్వం ఏదైతున్నదో ఈ మండలాల రూపకల్పన ఏర్పాటు చేసే సమయం లోపల అల్లీపూర్ను ఒక మండలంగా ఏర్పాటు చేస్తాము అని చెప్పని పేర్కొని నూతన మండలాలు ఏర్పాటు చేసేటువంటి సమయం లోపల ధర్మపురి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి వెలగటూరుకి వెళ్ళి ఎండపల్లి వేరు చేసింది. మీకు ఎండపల్లి ధర్మారం మూడు కిలోమీటర్లు కూడా ఉండదు. ఎండపల్లి ధర్మారం మూడు కిలోమీటర్లు కూడా ఉండదు అని చెప్పంటున్నాను నేను. మీకు వెలగటూరు, ఎండపల్లి, ధర్మారం మూడు కలిపి ఐదు కిలోమీటర్ల లోపల వస్తాయని చెప్పంటున్నాను. ఎండపల్లి మండలం మండలంగా ఏర్పాటు చేసి, అట్లాగే మన మేడిపల్లికి వెళ్ళి భీమారం ఏర్పాటు చేసి వేములవాడ నియోజకవర్గం, మెట్టిపల్లికి వెళ్ళి ఏదైతున్నదో ఇబ్రహీంపట్నంకి వెళ్ళి బండలింగాపూర్ ఏర్పాటు చేసి, ప్రతి నియోజకవర్గానికి ఒక మండలం ఏర్పాటు చేసింది. అప్పుడు మన Jagityal జిల్లా మనం పోల్చుకుంటే ఉదాహరణ తీసుకుంటే అటు ధర్మపురి చేసిండ్రు, ఇటు మన వేములవాడ చేసిండ్రు, అటు మెట్టిపల్లి చేసిండ్రు. అప్పటి పాలకులు ఏదైతున్నదో కేవలం మన రాయికల్ను మన అల్లీపూర్ను విస్మరించి ఏర్పాటు చేయబడలేదు. ఇది వాస్తవం చెప్పంటున్నాను. ఇది ఏమైనా ఇవాళ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మిత్రులు రేవంత్ రెడ్డి గారు ఇది ఒక ప్రజా ప్రభుత్వంగా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన కొనసాగాలనేటువంటి ఒక భావనతో స్థానిక సంస్థల్లో ఇలా బలహీన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం పెంపొందించాలి. గతంలో ఏమైపోయిందనంటే గత ప్రభుత్వ హయాం లోపల బలహీన వర్గాల రిజర్వేషన్ ఉమ్మడి రాష్ట్రం లోపల ముప్పై మూడు శాతం ఉండేది. బలహీన వర్గాలకు ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్ ముప్పై మూడు శాతం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం లోపల ఈ ముప్పై మూడు శాతం ఇరవై రెండు శాతానికి కుదించింది. ఉండదు ఉన్నట్టు కొనసాగాలి కదండి.
నువ్వు మీదికి పోవాలని చెప్పి అందరు కోరుకుంటది. మా జనాభా అరవై శాతం ఉన్నది, దానికి అనుగుణంగా మాకు కావాలని చెప్పి కోరుకుంటారు. కానీ అరవై కాకుండా కానీ ఏదైతే ఉందో వాస్తవం నలభై రెండు కలిగి ఉండాలని చెప్పని భావిస్తున్నాం. నలభై రెండుగా అసలు ముప్పై మూడు కూడా దిక్కులేవు దాని కింది నుంచి. ఇది మీరందరూ మీ గమనంలో ఉందో లేదో నాకు తెలియదు నాయన. ఇప్పుడు నేను అంటే రాజకీయాలు మాట్లాడుతున్నామని చెప్పి అనుకుంటారు కావచ్చు, కానీ ఇది వాస్తవం జరిగింది చెప్పంటున్నాను నేను. ఏదేమైనా మీ ఆలోచనలు పరిగణన తీసుకొని, అంటే గతంలో నేను గత ప్రభుత్వంలో నేను ప్రతిపాదించి రిప్రజెంట్ చేసిన, మీకు తెలుసు. ఆనాడు నేను అల్లిపూరు ఆ, అటు రాయికల్ మండలం ఏదో పోతూ పోతుంటే మీరు రోడ్డు రాస్తా రోకో చేస్తున్నారు. రాస్తా రోకో చేస్తుంటే ఏదైతే నేను మీతో పాటుగా అల్లిపూర్ మండలం ఏర్పాటు యొక్క ఆవశ్యకతను గుర్తించి నేను మీలో ఒకటిగా నేను మీ తోడు జరిగింది. అప్పుడే నేను మీతో ప్రభుత్వాన్ని నివేదించి అప్పుడే ప్రభుత్వానికి సరే, అప్పుడే ప్రభుత్వం కారణం ఏదైనా కానీ మరి మనపై దృష్టి కేంద్రీకరించలేకపోయింది, అల్లిపూర్ ఏర్పాటు చేయలేకపోయింది. మరి నాకైతే విశ్వాసం ఉన్నదే, తప్పకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోగా ఏదైతుందో అల్లిపూర్ మండల కేంద్రం ఏర్పాటు చేయడం విశ్వాసం ఉన్నది. నేను ఈ రోజే మరొక లిఖిత పూర్వకమైనటువంటి ఒక రిప్రజెంటేషన్ ఇలా సీఎం గారికి ప్రభుత్వానికి నివేదిస్తున్నా. ఆ కాపీ మీకు నేను పంపిస్తాను.